తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయం మండలి Social Justice for International Civil Rights Council, National Anti Crime Human Rights Council of India Telangana రాష్ట్ర కార్యాలయం బీజీఆర్ నగర్ జవహర్ నగర్ ఆధ్వర్యంలో శ్రీ ధరణి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నాగారం వారు ఉచిత వైద్య సేవా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైద్య శిబిరానికి జవహర్ నగర్ పోలీస్ ఇన్స్పెక్టర్ నూతనంగా బాధ్యతలు చేపట్టిన జి నాగరాజు గారులను సన్మానించి కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని స్వీకరించి ఇన్స్పెక్టర్ గారు వైద్య శిబిరానికి వచ్చి పర్యవేక్షించి మీడియాతో మాట్లాడారు. సామాజిక న్యాయ మండలి సేవ ద్వారా ప్రజలకు అందిస్తున్న సేవలను గుర్తించి సంస్థ సభ్యుల్ని అభినందించారు.
ఈరోజు సివిల్ రైట్స్ వారి ఫోరం ఆధ్వర్యంలో బీజేఆర్ కాలనీలో ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి ఈ civil forum right civil right forum అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. జనరల్గా మనకు ఒక మనిషికి ఒక మనిషికి సాయం పడినప్పుడు మాత్రమే ఒక్కోసారి ఎవరు కూడా మన కుటుంబ సభ్యులు కూడా సాయం చేయడానికి ముందుకు రారు. అటువంటిది ఈ సివిల్ రైట్ ఫోరం వాళ్ళు ఈ యొక్క కాలనీలో ఎవరైతే వైద్యం సరిగా అందక ఒకవేళ వాళ్ళు రోజువారీ పనులలో బిజీ ఉండి హాస్పిటల్లో చూయించుకోలేని సందర్భాలలో వెనుకబడి ఉంటారనేసి అని చెప్పి ధరణి హాస్పిటల్ వాళ్ళతోటి టైఅప్ అయి వాళ్ళని కాలనీ వద్దకే తీసుకొని వచ్చి ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సాధారణ వైద్యంతో పాటు ఇంకా ఏదన్నా వైద్యం గుర్తించినట్లయితే వాళ్ళకి హాస్పిటల్కు పంపించి ఫ్రీగా వైద్యం చేపించి వాళ్ళకి చికిత్సకు సంబంధించినటువంటి మెడికల్ మెడిసిన్ కూడా ఫ్రీగా సరఫరా చేయడం జరుగుతుంది. అందుకోసం వీళ్ళని అభినందించడం జరుగుతుంది. ప్లస్ మా పోలీస్ నుంచి ఒక చిన్న సలహా ఏంటంటే, ఓన్లీ వైద్యం సంబంధించే కాదు, ఇటువంటి కాలనీలను కొన్ని చూజ్ చేసుకొని ఇక్కడి యొక్క జనాలకి డ్రగ్ అబ్యూజ్ వల్ల, అంటే మత్తు పానీయాల సేకరణ వల్ల జరిగే పర్యవసానం, దాంతో ఉన్నటువంటి కుటుంబంలో వచ్చే ఇబ్బందులు, వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందో అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా కండక్ట్ చేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటున్నా. ప్లస్ మెడికల్ ఆఫీసర్తో పాటు సైకాలజిస్టులను కూడా, సైకాట్రిస్టులను కూడా పిలిచి వీళ్ళందరికీ కౌన్సిలింగ్ చేయాలని, మరియు బ్లాక్ మ్యాజిక్ యాక్టివిటీస్ మీద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని, ఇంత మంచి ప్రోగ్రామ్కి ఈ సివిల్ రైట్ ఫోరం వాళ్ళు ముందుకు వచ్చి కాలనీ వాళ్లకు ఇటువంటి ఉచిత వైద్యం ఆర్గనైజ్ చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ, ఈ ధరణి హాస్పిటల్ నుంచి కూడా డాక్టర్ గారిని ఉచిత సేవ చేస్తున్నందుకు మా తరపున వారిని కూడా అభినందిస్తూ.